అల్వాల్ జీహెచ్ఎంసీ సర్కిల్లో 191 డివిజన్ మచ్చ బొల్లారం మార్కెట్లో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను అల్వాల్ సీఐ ప్రశాంత్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్కెట్ లాంటి రద్దీ ప్రాంతాల్లో నేరాలు నియంత్రించేందుకు సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. అనుమానాస్పద కదలికలను గుర్తించి శాంతి భద్రతలను కాపాడడంలో ఇవి కీలకంగా పనిచేస్తాయని తెలిపారు. ప్రజలు పోలీసులకు సహకరించాలని కోరారు. మార్కెట్ కమిటీ దుకాణదారుల సహకారంతో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు బోగ బాలరాజ్ మాట్లాడుతూ వ్యాపారుల భద్రతే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నర్ల సురేష్, టీడీపీ నేత వెంకటేష్ గుప్తా, బీజేపీ నేత జె మహేష్ రాజ్ తదితరులు పాల్గొన్నారు.
సార్ లేదు సార్, అది 8 వస్తాయి, 8 కెమెరాస్.
సత్కరిస్తారు. మార్కెట్ ప్రెసిడెంట్ బాలరాజ్ వెంకటేష్ గారిని డిఐ సార్
Sir Rajesh
Rajesh Praveen గారు ఈ సీసీ కెమెరాల గురించి ఫాలోఅప్ చేసి ఇంతగా సక్సెస్ చేసి.
బాలాజన్న గారు డిఐ గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతి ఒక్కరికి ఎస్ఐ గారికి, సిఐ గారికి మరియు సహకరిస్తున్న బృందం, మార్కెట్ అసోసియేషన్ కెమెరాలు విధించడం జరిగింది. కావున మన మార్కెట్ అసోసియేషన్ వారు అందరూ విచ్చేశారు. కావున ఇది ఈ కార్యక్రమము ప్రతి ఒక్కరూ వినియోగించి ఈ కార్యక్రమం జయప్రదం చేయగలరని మా యొక్క మనవి. మరియు ప్రతి ఒక్క షాప్ వాళ్ళు కూడా అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయగలరు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు అయిన మన సిఐ గారు, ఎస్ఐ గారు, మార్కెట్ ప్రెసిడెంట్ బొబ్బిలి బాలరాజు గారు, మరి ఉన్నారు. మీరందరూ సురేష్, మరి కార్యక్రమం విచ్చేసిన అందరికీ
మరియు ఎస్ఐ దేవేందర్ సార్ గారికి మరియు డిఐ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మా యొక్క మచ్చబొల్లారంలో ఏ క్రైమ్ లేకుండా చూడాలని సార్ వారి యొక్క ఉద్దేశం. వారు ఈ యొక్క మార్కెట్లో సీసీ కెమెరాలు పెట్టాలని తెప్పించాము. ఈరోజు సార్ సిఐ సార్ చేతుల మీదుగా సీసీ కెమెరాలు ఓపెన్ అయినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. Thank you sir.
ఆదేశించిన అనుసారము ఇక్కడ మా దుకాణ యజమానులు అయినటువంటి అధ్యక్షుల వారు బాలరాజు గారు, రాజేష్ గారు మరియు సురేష్ గారు అందరం కలిసి ఇక్కడ కలెక్షన్ చేయడం జరిగింది సార్. ఇది మేము ఒక చిన్న ఇది సార్, ఇంకా మున్ముందుకి మీకు అన్ని రకాలుగా మేము సహకరించడానికి ముందుకున్నాం సార్. మీరు చేసే ఈ సీసీ కెమెరాల కార్యక్రమం మా కోసం ఇది, కానీ కొంతమందికి అవగాహన అవడం లేదు. ఇంకా మున్ముందు మేము ఇంకా దీన్ని డెప్త్కి తీసుకెళ్ళి అన్ని ఏరియాలు కవర్ అయ్యేలా చూస్తాం సార్. Thank you.
Sudhakar ఇక్కడ యాక్సిడెంట్ అయింది, ఒక దొంగతనం జరిగింది పోయిరా అంటే ఇమీడియట్లీ వెళ్ళడము, ప్రతిదీ చెక్ చేయడము, అవి పనిచేస్తున్నాయా, పని చేయకపోతే ఏం ప్రాబ్లం ఉన్నాయి, ఎవరికి చెప్పాలి, మా ఆదేశాల ప్రకారం ఆయన చేస్తున్నాడు కాబట్టి ఈ తరఫున కూడా అతన్ని సత్కరిస్తున్నాం. కెమెరాలను చాలా రోజుల నుంచి ఏర్పాటు చేయాలని మేము చెప్పిన వెంటనే వీళ్ళు ముందుకు వచ్చేసి ప్రయత్నంలో ఒక 8 కెమెరాలు కూడా పెట్టడం జరిగింది. మా పోలీస్ తరఫున వీళ్ళను శాల్వాలతో అభినందిస్తున్నాము. ఉన్నా కానీ మేము 24/7 అందుబాటులో ఉంటాము. ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించి మనలో దొంగతనాలు లేకుండా, లా అండ్ ఆర్డర్ ఎలాంటి సమస్యలు లేకుండా జరిగేటట్లు చూసే బాధ్యత మనం అందరం కూడా తీసుకున్నందుకు సంతోషము. ఇలాగనే మనం ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మళ్ళీ నన్ను ఆహ్వానించిన మీ అందరూ కూడా మరోసారి వందనాలు తెలుసుకుంటాను. Thank you. చాలా సంతోషం. మేము చెప్పిన వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలనేది ఆదేశించిన వెంటనే కూడా ఈ సురేష్ అండ్ మేము మొత్తం పెద్దలందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారు. ఒక 8 కెమెరాలు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసే ఈ రోజులలో క్రైమ్ ఏ విధంగా జరుగుతుంది. మనం ఇంత పాతకాలంలో ఆ క్రైమ్ జరిగితే ఎవరిని పడితే వాడిని అరెస్ట్ చేసేది, వాడు ఉన్నాడా లేడా అని వెరిఫై చేసుకునేటానికి అవకాశం ఉండకపోయేది. దాన్ని బట్టి ఈ క్రైము మనం డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వాడు ఒక్కసారి దొంగతనం చేస్తే చాలు ఆ పాత దొంగని కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అలాంటి రోజులు లేవు. ఎందుకంటే ఒక దొంగతనం చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసేది ఏంటంటే కెమెరాలు ఉన్నాయా, కెమెరాలు ఉంటే వాని యొక్క మూమెంట్ వాచ్ చేసుకొని వాడు నిజంగా ఎక్కడికి వెళ్ళి వచ్చిండు, దేని మీద వచ్చేసిండు, వచ్చిన వాడు వీడేనా కాదా. వేరే వాళ్ళు చాలామంది చెప్తుంటారు మీకు మనకు పగ ఉన్న వాళ్ళ మీద కూడా సార్ వాడే చేసి ఉంటుంటారు అని చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఈ కెమెరాల వల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా దొంగతనము ఎవడు చేసిండు వాని మీదనే మనము పట్టుకొని శిక్షించే అవకాశాలు 100% ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ 8 కెమెరాలు పెట్టిర్రు. ఇంకా మిగతా వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఒక సామెత ఉంది, మనము పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా చెప్తారు ఏంటంటే, ఒక కెమెరా 100 మందితోని సమానం. మనము నైట్ టైంలో ఉండము, మన లేని ప్రజెన్స్లో మన ఆప్షన్స్లో అది పనిచేస్తుంది. ఏంటంటే ఎవరు వచ్చేసారు ఏందనేది మనకు ఒక ధీమా కూడా ఉంటుంది. నిజంగా కెమెరాలు ఉంటే పోయినా కానీ మన ప్రాపర్టీ దొరుకుతుంది, దొంగ దొరుకుతుంది అనేది ఆ ధీమా కూడా ఉంటుంది. కాబట్టి ఇంకా మిగతా ఇంకా మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఏమనగా, మిగతా వాళ్ళు ఇంకా కూడా అందరి కోఆపరేషన్తో కూడా ఇంకా కొన్ని కొన్ని పెట్టుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. మా 100% మా పోలీసు అల్వాల్ తరఫున మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మీరు చెప్పవచ్చు, మేము 100% మీకు సహాయం చేస్తాము. దొంగతనాలు జరగకుండా కానీ, ఇంకా దొంగతనాలు ఇన్ కేసు జరిగితే డిటెక్ట్ చేసి మీ ప్రాపర్టీ రికవర్ చేసేంత చేసి మీకు కూడా సహాయం చేస్తాము. కాబట్టి మరోసారి మీ విజ్ఞప్తి ఏంటంటే, వీటిని మనకు పెట్టడం ముఖ్యం కాదు, మెయింటెనెన్స్ కూడా ఇంపార్టెంట్. ఈ మెయింటెనెన్స్ లేకపోతే పెట్టి కూడా ఉపయోగం లేదు. ఇప్పుడు కొన్ని రోజులు బాగానే ఉంటాయి, కొన్ని రోజుల తర్వాత ఇవి మళ్ళీ పాడైపోతుంటాయి. దీన్ని మనం ఎవరు పని చేసుకోము, పట్టించుకోము. ఆలోచించవచ్చు. మీకు ఎలాంటి